So hi friends, మన ఈ వీడియోలో కౌశలం ఎగ్జామ్కి టెక్నికల్ క్వశ్చన్స్ అనేది నేను డిస్కస్ చేస్తాను. కోడింగ్ వాళ్ళకి కానీ, బీఏ వాళ్ళకి కానీ, బీకామ్ వాళ్ళకి కానీ, ఇంకేదైనా బ్యాక్గ్రౌండ్, మీరు ఏ బ్యాక్గ్రౌండ్ అయినచ్చు, దానికి కోడింగ్ అంటే ఎలాంటి క్వశ్చన్, టెక్నికల్ క్వశ్చన్స్ అడుగుతున్నాను నేను ఎగ్జాక్ట్గా మోడల్ పేపర్ అయితే చూపించబోతున్నాను. సో సో ఈ వీడియోకి మినిమం థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో హాయ్ అండి, నా పేరు Raja. So welcome to my YouTube channel. So first time ఎవరైతే మన ఛానల్ చూస్తారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's start the video. Okay, ఇక్కడ మనకి ఇది exam December eleventh afternoon shift. ఇది స్కిల్ అసెస్మెంట్ పేపర్ అనేది ఓపెన్ చేస్తాను చూడండి. సో మీకు స్కిల్ అసెస్మెంట్లో సో ఇక్కడ ఓపెన్ చేసేటప్పుడు ఓవరాల్ స్కోర్ అనేది ఇలా ఉంటుంది, ఓవరాల్ పర్సంటేజ్ అనేది ఉంటుంది. ఇక్కడ aptitude aptitude ten questions and aptitude and reasoning క్వశ్చన్లు టెన్ ఉంటాయి. సో దాని పర్సంటేజ్ తీసేస్తాడు. ఇక్కడ టెక్నికల్ క్వశ్చన్స్ అనేది ఫస్ట్ చూద్దాం, నెక్స్ట్ ఆప్టిట్యూడ్ క్వశ్చన్స్ చూద్దాం. సో ఇక్కడ టెక్నికల్ క్వశ్చన్స్ లో ఓవరాల్ గా చూడండి, ఓవరాల్ గా ట్వంటీ క్వశ్చన్స్ ఉన్నాయి. మీరు ఏదైనా అవ్వచ్చు, సిఎస్సి కావచ్చు, బీకామ్ కావచ్చు, బిఏ కావచ్చు, ఇంకేదైనా ట్రిపుల్ ఈ కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో మీకు ఎగ్జామ్ అనేది మీ స్కిల్స్ ఏదైతే ప్రొఫైల్లో పెట్టారో దానిపైనే వస్తాయి. మీరు కోడింగ్ పెట్టింటే కోడింగ్ అంటే కోడింగ్ రిలేటెడ్ టాపిక్స్ ఉంటే కోడింగ్ పైన వస్తాయి, లేదు వేరే టాపిక్స్ ఉన్నా కూడా క్వశ్చన్స్ అనేది ఏ విధంగా వస్తాయో నేను చూపిస్తాను లైవ్ లో, మీకు అర్థమవుతుంది చూడండి. సో ఇక్కడ ఇది సేల్స్ ఫోర్స్ బ్యాక్గ్రౌండ్ పెట్టారు కాబట్టి వీళ్ళ క్వశ్చన్ ఫస్ట్ ఏమో ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. ట్వంటీ క్వశ్చన్లో ఫిఫ్టీ క్వశ్చన్స్ ఏమో ఎంసీక్యూస్ చూడండి. ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అయితే ఎంసీక్యూసే. సో వాటికి ఒక ఆన్సర్ ఉంటుంది, మల్టిపుల్ ఆన్సర్స్ కూడా కరెక్ట్ ఉంటాయి. చూడండి ఇక్కడ అన్నిటికి ఒక ఆన్సర్ ఉన్నాయి, ఇక్కడ మల్టిపుల్ ఆన్సర్స్ కూడా కరెక్ట్ ఉన్నాయి. మీరు క్వశ్చన్ చూసుకోవాలి. ఇక్కడ చూడండి మల్టీ లెవెన్త్ క్వశ్చన్ చూడండి, మల్టిపుల్ ఆన్సర్స్ కూడా కరెక్ట్ ఉన్నాయి. అలాగా థర్టీన్త్ క్వశ్చన్ కూడా మల్టిపుల్ ఆన్సర్స్ కూడా కరెక్ట్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫిఫ్టీన్త్ క్వశ్చన్ వరకు వచ్చిన తర్వాత సో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వరకు అన్ని ఎంసీక్యూసే ఉన్నాయి. ఇక్కడ చూడండి సిక్స్టీన్త్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ నుంచి ఇవి షార్ట్ ఆన్సర్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ దాకా అబ్జర్వ్ చేస్తే ఇదే సేమ్ ప్యాటర్న్. ఇక్కడ మీరు ఏదైనా కావచ్చు, బ్యాక్గ్రౌండ్ బిఏ కావచ్చు, బీకామ్ కావచ్చు, బిఎస్సి కంప్యూటర్ సైన్స్ కావచ్చు, బిఎస్సి అగ్రికల్చర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఏవైతే స్కిల్స్ పెట్టారో వాటిపైన క్వశ్చన్స్ ఉంటాయి. కానీ అందరికీ ఇదే ప్యాటర్న్. ఇక్కడ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ అనేది ఫిఫ్టీన్త్ క్వశ్చన్ నుంచి షార్ట్ ఆన్సర్స్ ఇస్తున్నారు. ఇక్కడ చూడండి ఫిఫ్టీన్త్ షార్ట్ ఆన్సరా, so fifteenth question short answer, sixteenth short answer, seventeenth short answer and eighteenth short answer. ఇక్కడ నాలుగు షార్ట్ ఆన్సర్స్ క్వశ్చన్స్ ఇచ్చారు. షార్ట్ ఆన్సర్స్ అంటే ఏం లేదు, మీరు ఆన్సర్ అనేది టైప్ చేయాలి. ఇక్కడ ఆ క్వశ్చన్కి ఆన్సర్ అనేది టైప్ చేయాలి. ఇక్కడ చూడండి, సో నాలుగు షార్ట్ ఆన్సర్స్ క్వశ్చన్స్ క్వశ్చన్స్ ఇచ్చారు. తర్వాత చూడండి eighteenth question, nineteen to so ఇక్కడ నైన్టీన్ ట్వంటీ అనేది కోడింగ్ ఇచ్చారు. సో ఇక్కడ మామూలుగా కోడింగ్ లేకుండా ఉంటుంది కదా. ఇప్పుడు సపోజ్ మీరు బీఎస్సీ అగ్రికల్చర్ పెట్టారు అనుకోండి, మీకు ఏమి ఇస్తారు ఈ question? Long answer question. Nineteen twenty question అనేది లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్, మీరు ఆన్సర్ అనేది టైప్ చేయాలి. సో లాంగ్ ఆన్సర్ అంటే ఒక ప్రాసెసర్ కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మా ఎంఎస్ ఎక్సెల్ పెట్టారు, ఎక్సెల్ స్కిల్స్ పెట్టారు కదా, ఆ స్కిల్స్ లో ఆ ప్రాసెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీరు ఏ విధంగా దాన్ని క్రియేట్ చేస్తారు స్టెప్ వైజ్ గా. సపోజ్ ఒక రిపోర్ట్ క్రియేట్ చేయాలి మీరు. సో మనకి ఏదైనా ఎక్సెల్ లో రిపోర్ట్ క్రియేట్ చేయాలని, డాష్ బోర్డ్ క్రియేట్ చేయాలని ఆ ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ ఏ విధంగా చేయాలనేది ఇక్కడ ఇక్కడ మీరు అంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఆన్సర్ని. సో ఒక ఫైవ్ త్రీ మనకి లాంగ్ ఆన్సర్స్ క్వశ్చన్స్ ఆన్సర్ రాస్తాం కదా ఎగ్జామ్ లో, ఆ విధంగా ఒక six five five to six points అనేది రాయాలి. ఇక్కడ ఇక్కడ కోడింగ్ కాబట్టి ఇక్కడ కోడింగ్ క్వశ్చన్లు ఇక్కడ. సో ఇక్కడ కోడింగ్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి రెండు కోడింగ్ టైప్ చేయాలి. మిగతా క్వశ్చన్స్ చూడండి, మిగతా షార్ట్ ఆన్సర్స్ క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి, సింటాక్స్ రాయడం కానీ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమడిగాడు, give a JSON payload example రాయమన్నాడు. So Jason type లో కోడింగ్ రాయమన్నాడు. ఇక్కడ వన్ వర్డ్ ఉంటాయి ఇవంతా, వన్ లోడ్ వన్ వర్డ్ కానీ అంటే వన్ సెంటెన్స్ కానీ టూ సెంటెన్స్ కానీ ఉంటాయి. ఇక్కడ జస్ట్ సింటాక్స్ రాయమన్నాడు షార్ట్ ఆన్సర్స్ లో. సపోజ్ మీరు నాన్ కోడింగ్ బ్యాక్గ్రౌండ్ అనుకోండి, అప్పుడు ఏం అడుగుతారు, ఇక్కడ షార్ట్ ఆన్సర్స్ లో ఏదైనా ఒక ప్రాసెస్ కానీ, సపోజ్ మీరు ఎక్సెల్ పెట్టారు, టాలీ పెట్టారు, దానికి రిలేటెడ్ గా క్వశ్చన్ డిస్క్రైబ్ చేయమని రాయమంటారు. మీరు ఏదైతే పెట్టారో స్కిల్స్ వాటి చూసుకొని వాటిపైన డిస్క్రైబ్ చేయమని చెప్పి రాయమంటారు. ఇక్కడ మీరు టైప్ చేయాలి, మాన్యువల్ గా టైప్ చేయాలి. చాలా మందికి ట్వంటీ క్వశ్చన్స్ చేసేటప్పుడు ఆన్సర్ సరిపోవట్లేదు. ఇక్కడ కూడా చూడండి, ఈ రెండు క్వశ్చన్స్ కి అటెంప్ట్ చేసేటప్పుడు ఆన్సర్లకి టైం సరిపోలే కోడింగ్ క్వశ్చన్స్ కి. సో మీరు ఫార్టీ ఫైవ్ మినిట్సే మనకు ఓవరాల్ గా ఉంటుంది. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో టెన్ టెన్ క్వశ్చన్స్ ఏమో ఆప్టిట్యూడ్ రీజనింగ్, తర్వాత టెన్ క్వశ్చన్స్ ఏమో సైకోమెట్రిక్. మీరు టైప్ సైకోమెట్రిక్ టూ మినిట్స్ లో ఆన్సర్స్ అనేది ఫినిష్ చేయండి. వాటికి ఏమి రైట్ are wrong అనేది ఏమి ఉండదు, రెండు మూడు ఆన్సర్లు కరెక్ట్ ఉంటాయి సైకోమెట్రిక్ కి. టూ మినిట్స్ గా త్రీ మినిట్స్ లో మాక్సిమం సైకోమెట్రిక్ ఫినిష్ చేసండి. టెక్నికల్ లో కూడా మీ ఈ ట్వంటీ క్వశ్చన్ లో కూడా మీరు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అనేది ఫైవ్ మినిట్స్ లో ఫినిష్ చేసేసండి. ఎందుకంటే అన్ని డైరెక్ట్ గా ఎంసీక్యూస్, ఈ ఎంసీక్యూస్ ని ఫిఫ్టీన్ మినిట్స్ లో ఫినిష్ చేయండి. ఎక్కువ టైం ఆలోచించకండి, సెకండ్ థింకింగ్ వద్దు. మీకు తెలిస్తే ఆప్షన్ పెట్టేసి, లేదంటే నెక్స్ట్ క్వశ్చన్ మూవ్ అయిపోండి, ఎక్కువ టైం వేస్ట్ చేయకండి. ఎందుకంటే లాస్ట్ రెండు క్వశ్చన్లు కోడింగ్ ఉన్నాయి. సో ఎవరైతే కోడింగ్ పైథాన్ కానీ జావా కానీ ఎస్క్యూఎల్ కానీ మీరు ఏదైతే పెట్టారు అనుకోండి, ఎస్క్యూఎల్ పెట్టారు అనుకోండి, ఈ విధంగా క్వారీస్ అడుగుతాడు. ఓకేనా? ఇక్కడ ఎస్క్యూఎల్ పెడితే మీరు దానిపైన ఒక క్వారీ రాయమని అడుగుతాడు, జావా బేసిక్ కోడ్ అడుగుతాడు. సో ఇది టెక్నికల్ అనేది చాలా మంది అడిగారు కదా, మీకు నాకు తెలిసి ఫార్మేట్ అనేది మీరు ఏ బ్యాక్గ్రౌండ్ అయినా సరే, ట్రిపుల్ అయినా ఈసీ అయినా బీకామ్ అయినా మీకు ఆ ఫార్మేట్ అనేది అర్థమైంది అనుకుంటున్నా. సో ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి. ఏం చదవాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. మీరు ఏ స్కిల్స్ ఉన్నాయో ఆ సబ్జెక్ట్ పైన ఆ కాన్సెప్ట్స్ మీకు సిలబస్ ఏంటంటో వాటిపైన ప్రిపేర్ అవ్వండి మీరు. సో పర్టికులర్ అందరికీ ప్రతి ఒక్కరిని బిఏ వాళ్ళకి బీఏ అకౌంట్స్ వాళ్ళకి సపరేట్గా వీడియో చేయలేనండి. మీరు ఏవైతే స్కిల్స్ ఉన్నాయో మీకు మోడల్గా ఎగ్జాక్ట్గా చూపించాను. ఈ విధంగా మీరు ప్రిపేర్ అవ్వండి వీటికి. ఓకే, ఆప్టిట్యూడ్ క్వశ్చన్ చూడండి, మనకి మార్నింగ్ షిఫ్ట్ ఏదైతే వచ్చాయో అదే ఆఫ్టర్నూన్ షిఫ్ట్ లో కూడా సిమిలర్ క్వశ్చన్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి, యావరేజ్ క్వశ్చన్లు అడుగుతున్నారు, సింపుల్ క్వశ్చన్ ఇది. తర్వాత ఫ్రాక్షన్ క్వశ్చన్ అడిగారు. సో ఎగ్జాక్ట్ గా సమ్ ఈక్వల్ వచ్చే వన్ వచ్చే ఫ్రాక్షన్ క్వశ్చన్ అడిగారు. తర్వాత numbers binary numbers are divisible by four ఉంది కదా, ఆ క్వశ్చన్ అడిగారు, ఫోర్త్ డివిజిబుల్ అయ్యేటి క్వశ్చన్. తర్వాత నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ నెక్స్ట్ స్లోప్ క్వశ్చన్ అడిగారు, thirty one thirty five X axis అనేది. సో నెక్స్ట్ ఇది reasoning question. So fifth question అనేది రీజనింగ్. తర్వాత ఇది basic maths question, domain range question ఉంటుంది అది. మళ్ళీ సెవెంత్ క్వశ్చన్ కూడా రీజనింగ్ కైండ్ ఆఫ్ అనుకోవచ్చు, కానీ ట్రయాంగిల్ ఫార్ములాస్ మనకి తర్వాత ఎయిత్ క్వశ్చన్ చూడండి, ఇవి అడిగాడు, గ్రాఫ్స్ పైన అడిగాడు. అక్కడ హిస్టోగ్రామ్ ఇచ్చేసి ఫ్రీక్వెన్సీ కనుక్కొని దానిపైన అబ్జర్వేషన్ ఇచ్చేసి దాని వాల్యూ ఎంత ఎంత పర్సెంట్ ఉందని కనుక్కోమన్నాడు. తర్వాత నైన్టీన్త్ క్వశ్చన్ నైన్త్ క్వశ్చన్ చూడండి, A plus B whole square formula question. ఇంకా టెన్త్ క్వశ్చన్ చూడండి, ఇది రీజనింగ్ క్వశ్చన్. సో ఈ విధంగానే ఇచ్చారు ఆల్మోస్ట్. సో ఇది మార్నింగ్ షిఫ్ట్ ఏమి ఇచ్చారు, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ లో సిమిలర్ కైండ్ ఆఫ్ క్వశ్చన్ ఇచ్చారు, కానీ ఎగ్జాక్ట్ క్వశ్చన్ కాదు, అదే కాన్సెప్ట్ పైన టచ్ చేస్తారు. మీరు ప్రాఫిట్ అండ్ లాస్ పైన కూడా అడుగుతున్నారు, time work work time question అడుగుతున్నారు. ఆ క్వశ్చన్ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాఫిట్ ఇక్కడైతే మనకు ప్రాఫిట్ అండ్ లాస్ క్వశ్చన్ అయితే ఇక్కడ అడగలేదు కాబట్టి మీరు ఆ time, work questions, speed questions, ఆ టాపిక్స్ బేసిక్ క్వశ్చన్స్ అనేవి ప్రిపేర్ అవ్వండి మీరు. ఎవరైతే ఇప్పుడు ఆప్టిట్యూడ్ క్వశ్చన్లు ఇదే అండి, టెన్ ఈ టెన్ క్వశ్చన్లో ఫైవ్ అయితే ఆప్టిట్యూడ్, ఫైవ్ అయితే రీజనింగ్. ఇది ఎగ్జాక్ట్ గా డిసెంబర్ లెవెన్త్ జరిగిన క్వశ్చన్ పేపర్ ఇది. సో ఇక్కడ మీరు ఎగ్జాక్ట్ సాల్వ్ చేసుకోవచ్చు. మన కింద వాట్సాప్ ఛానల్ లింక్ పెడతాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ జాయిన్ అవ్వండి. నేను కొన్ని అప్డేట్స్ అనేది, ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేది వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో ఫైనల్గా అయితే ఇంతవరకు ఇంకా ఈ వీడియోని ఎవరు లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.